ఒక తెలుగు సినిమాలో ఒక డైలాగ్ విన్నానండి, అప్పాలా అంత మొహమాటంగా చెప్పాలా అని. అప్పుడు తెలియలేదు నాకు ఇవి ఇంత బాగుంటాయని. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. ఒక కప్పు వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ గరిటెతో తిప్పుతూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. వెంటనే ఒక కప్పు పంచదార, కొంచెం యాలకుల పొడి వేసి కలుపుతూ ఉండాలి. పంచదార కాస్త వేడయ్యాక వేసినవన్నీ ఒక ముద్దలాగా తయారవుతుంది. ఏమాత్రం కొలతలు మార్చొద్దు సుమా, అప్పుడు అప్పాలు కాకుండా గిన్నెలో స్పూన్ వేసుకుని ప్రసాదంలా తినాలి. చేతిలో కాస్త నెయ్యి వేసుకుని, మా ఇంట్లో అయితే చిన్న చిన్న అప్పాలు ఇష్టపడతారు, గుటుక్కున తినేయచ్చు కదా. మీకు నచ్చిన సైజులో ఇలా రౌండ్గా కొద్దిగా తిక్కుగా చేసుకోవాలి. కొంచెం పిండితో చాలా అప్పాలే వస్తాయి. సో ఈ పని పిల్లలకి కానీ మీ హస్బెండ్ ఆర్ వైఫ్కి కానీ అప్పచెప్పేయండి. ఈలోపు మనం వేరే పని చూసుకోవచ్చు. నూనె బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేయించుకోవాలి, లేకపోతే ఫెవిక్విక్ అంటుకున్నట్టు అతుక్కుపోతాయి. వేసిన తర్వాత ఒక్క నిమిషం వాటి జోలికే పోకూడదు. ఆ తర్వాతే అటు ఇటు తిప్పుతూ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత అరిసెలు నొక్కుతాం కదా, అలాగే వీటిని కూడా, అంటే ఎక్స్ట్రా ఆయిల్ పోయి క్రిస్పీగా ఉంటాయి. ఇవి ముందు మెత్తగానే ఉంటాయి, చల్లారిన తర్వాత మాత్రం మంచి క్రిస్పీగా ఉంటాయి. అన్నట్టు ముందు చెప్పిన తెలుగు సినిమా మీకు ఎవరికైనా తెలుసా?